నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నరసింహాయ ఇదం శ్రీమన్ నృసింహ భవే గరుడధ్వజాయ
తాపత్రయోపశమనాయ భవోషధాయ.
అయంతే అస్యుపమే హిర్వాంగతే చేనః.
మొట్టమొదటి మన గ్రామంలో చూసాము సాక వీరాంజనేయులు గేదె చనిపోయిన గేదె బతికిన సింధూరం తింటే అది అక్కడి నుంచి మొదలై మన గ్రామం.
వైష్ణవమసి విష్ణవే త్వా స్వాహ. ఓం బ్రహ్మత్రయే నమః. సర్వోపచారాన్ గృహాణ స్వాహ.
ఓం నమో భగవతే నారాయణాయ అర్ఘ్యమిదం గృహాణ.
ఓం నమో భగవతే నారాయణాయ.
పాద్యమిదం గృహాణ స్వాహ.
భగవతే నారాయణాయ.
పాద్యమిదం గృహాణ స్వాహ.
నమో భగవతే నారాయణాయ. ఓం
స్నానమిదం గృహాణ స్వాహ. స్నానానంతరం శుద్ధాచమనీయమిదం గృహాణ స్వాహ.
భగవతే నారాయణాయ.
స్వాహ వదనమావాహయామి వదనాంతర్యామినే భగవతే శ్రీ పుండరీకాక్షాయ నమః.
షోడశోపచార పూజాంచ కృత్వా
పాఠంగా పెట్టుకోకపోవడం మన నిజంగా మన దౌర్భాగ్యం. అది కనుక నేర్పించినట్టయితే ఈ వెస్టర్న్ కల్చర్ మనకి రాదు. రాకుండా ఉంటేనే భారతీయ జీవన వికాసం ప్రపంచ దేశాలకే తలమానికంగా ఉంది. వాళ్ళందరేమో భారతీయ తత్వాన్ని ఆదర్శంగా తీసుకుంటున్నారు, మనమేమో మన నైతిక ధర్మాన్ని మనం మర్చిపోతున్నాం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
మన్యస్వ సరస్వతేను మన్యస్వ దేవసవిత ప్రసువ. ఇప్పుడు సుదర్శన
సర్వాగం అగ్నేగం రప్సులో హవే వామయవ
ఓం పవమానస్సు వర్జన.
లోకంలో ఎవరు పెళ్లి చేసుకున్నా సీతారాముల్లాగా చక్కగా ఉండండి అంటాం. అట్లాంటి లోకోత్తరమైనటువంటి ఆదర్శ జీవితం ఈనాడు యువకులు, యువతులు విలువలు, కుటుంబ ధర్మాలు, పెద్ద కొడుకు ఏ ధర్మంగా ఉండాలి, రెండో కొడుకు ఎలా ఉండాలి, సమాజంతో ఎలా ఉండాలి, మనము మానవ జన్మ ఎత్తిన తర్వాత మానవుడిగా విద్యుక్త ధర్మాలను ఎలా పాటించి మహనీయ తత్వాన్ని అలవాటు చేసుకోవాలి అని తాను ఆచరించి యద్యదా చరతి శ్రేష్ఠ తత్తదేవేతరోజన. మంచి వాళ్ళందరూ కూడా చెప్పింది మాత్రమే చేస్తారు, చేసింది మాత్రమే చెప్తారు. అంతేకాక ఈ ఎన్నికల వాగ్దానంలాగా చేసి మర్చిపోవడం కాదు. ఏది చెప్తామో దాన్ని ఆచరించాలి, ఏది ఆచరిస్తామో దాన్ని మాత్రమే మనం చెప్పాలి. చేత ఒకటి అచేతన ఒకటి ఉండకూడదు. అలా తాను ఉత్తమ జీవనాన్ని గడిపి మనకు ఆదర్శ పురుషుడైనటువంటి వాడు రాముడు. ఊహకే అతీతమైనటువంటి బలశాలి ఆంజనేయ స్వామి సూర్యలోకంలోకి వెళ్ళాడు. ఆ సూర్యుడిని స్థానం కాబట్టి ఆ సూర్యబింబాన్ని లోపలికి తీసుకుంటుంటే కూడా మన పిల్లవాడు మన దగ్గరకు వచ్చి మన ప్లేట్లో ఉన్నటువంటి అన్నాన్ని తీసుకుని తింటుంటే మనకు సంతోషంగా ఉంటుంది కదా. అలాగనే కానీ మీరు బంధువుల్ని మీరు బంధువుల్ని అందరూ వస్తారు. ఫలానా గొప్పవాడికి ఫలానా గొప్పవాళ్ళు అందరూ మేము కూడా గొప్పవాళ్ళని చెప్పుకోవడానికి మేము ఆయన దగ్గర బంధువులు దగ్గర బంధువులు. నేను చిన్న ఆయన వాయుదేవుడు వచ్చాడు, పెద్ద ఆయన ఇంకోడు వచ్చాడు. ఇట్లా ఇందిరా దక్కది పోయి నా కొడుకుడు వాయు సంభూతుడు అన్నారు కదా, వాయువులోంచి ఫలం వచ్చింది కాబట్టి ఆంజనేయ స్వామి నా కొడుకే, నాకే పేటెంట్ హక్కులు ఉన్నాయి అని చెప్పి ఆయన మరి కొంచెం అతిశయం చేసి గాలిని స్తంభింపజేశాడు. స్తంభింపజేస్తే మరి ఇది నిషిద్ధం కదా, ప్రపంచం అంతా కూడా వాయుతోనే ప్రతి మానవుడు బతుకుతాడు. అట్లాంటి వాయు స్తంభన జరగగానే ప్రపంచం అంతా కూడా అల్లకల్లోలమైపోతుంటే దేవతలకు రాజైనటువంటి ఇంద్రుడు ఏం చేశాడు? ఈ ఆంజనేయ స్వామి దవడ పైన వజ్రాయుధంతో కొంచెం తాకాడు. కొట్టడానికి అంత ధైర్యం ఏం లేదు ఆయన కూడా. కొంచెం తాకించితే ఇట్లా ఉప్పుగా ఉన్నటువంటి బుగ్గని ఇట్లా కొంచెం లోపలికి పోతితే సూర్యబింబం బయటకు వచ్చేసి.
దానితోటి వజ్రాయుధం కదా, దాన్ని గౌరవించాలి. కాబట్టి ఆంజనేయ స్వామి దవడ అనేటువంటిది కొంచెం లోపలికి పోయింది. అందుకోసమనే హనుమంతుడికి వక్రం నోరేదైతే ఉందో దవడ లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది, ముందుకు సాగి వస్తుంది. అప్పుడు అంతకుముందు ఆంజనేయ స్వామి చాలా అందంగా ఉండేవాడు, చాలా అందమైన పురుషుడు, దేవతా స్వరూపుడైనటువంటి వాడు. వజ్రాయుధాన్ని గౌరవించాలి కదా. మానవులకి శరీర అందం కాదు, ఆత్మ సౌందర్యం కూడా చాలా అవసరమే, అదే నిజమైన అందము అని అనుకున్నాడు.
అదే రామానుజాయ నమః. రామభక్త ఆంజనేయ స్వామి వారికి కూచిపూడిలో స్వర్గారోహణ చేసుకుంటూ తన భక్తిని ఈ గ్రామంలో వదిలి వెళ్ళాడని ఒక ఐతిహ్యం. ఎందుకంటే అలా చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ ఊరిలో ఉండబడే ప్రతి ఒక్క పౌరుడు కూడా రామభక్తుడే, రామభక్తుడైన ఆంజనేయ స్వామి భక్తులే. అట్లాంటి అందరూ కలిసి రాముడికి ఒక మంచి ఆలయం కట్టాలి అనేటువంటి దీక్ష తీసుకొని సంకల్పానికి వికల్పం లేకుండా సప్త మందిరాలను ఈ గ్రామంలో లక్ష్మీ నరసింహాలయము, రామాలయము, ఆంజనేయ స్వామివారి ఆలయము, ఇలాగా 7 దేవాలయాలను నిర్మాణం చేయడం చాలా గొప్పనైనటువంటి విశేషం. ఇది నభూతో న భవిష్యమైనటువంటి సందర్భం. ఈ ఆలయంలో ఉండబడేటువంటి విశిష్టత ఏంటంటే ఇక్కడ ఆంజనేయ స్వామి వారు సంపూర్ణ మానవాకారంగానే ఉన్నారు. మానవాకారంగా ఉన్న తర్వాత ఆయన చక్కగా రామాయణాన్ని పారాయణం చేస్తూ భక్తులకి చాలామందికి దర్శనం ఇచ్చారు. అలాంటి రూపాన్నే ఇక్కడ స్థాపన చేయడం జరిగింది. ఆ స్వామికి సింధూరం అంటే చాలా ఇష్టం. ఒకసారి అడిగాడు ఆంజనేయ స్వామి, అమ్మ రాముడు నీకెందుకు వశీకరమయ్యాడు సీతమ్మ అని అంటే, నా మొదట నుదుట కుంకుమ ధరించాను కాబట్టి, సింధూరం ధరించాను కాబట్టి రాముడు నాకు వశీకరమై ఉన్నాడు అని సీతమ్మవారు చెప్పింది. ఓహో, ముఖం మీద పెట్టుకుంటేనే అంత ప్రేమ ఉంటే ఒళ్ళంతా రాసుకుంటే రాముడికి నాకు ఎంత ప్రేమ ఉండాలి అని స్వామి భావించి ఒళ్ళంతా సింధూరం ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రాసుకుంటూనే ఉన్నాడు. అనగా క్షణక్షణం రోమ రోమ కూపం కూడా రామనామంతో నింపి నిబిడీకృతం చేసుకున్నటువంటి త్రిమూర్త్యాత్మక స్వరూపుడు, సకల దేవతా స్వరూపుడు ఆంజనేయ స్వామి. అలాంటి ఆంజనేయ స్వామికి మందిరాన్ని నిర్మాణం చేయాలని ఇక్కడ సాయిబాబా గారు ఇలాగా గ్రామస్తులు అందరూ కూడా నిర్ణయించుకున్నారు. కార్యసాధన జరుగుతుంది. ఈ సింధూరాన్ని ఎవరైతే ఇక్కడ ఆంజనేయ స్వామికి రాసిన సింధూరాన్ని ఎవరైతే నుదుటను ధరిస్తారో వాళ్ళందరికీ కూడా భూత ప్రేత పిశాచ బాధలు తొలగిపోతాయి, సకల కష్టాలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ ఆలయ శంకుస్థాపనకి ఒక మంచి కొబ్బరికాయని రామమంత్రంతోనూ నృసింహ మంత్రంతోనూ అభిమంత్రించి ఇస్తే ఆ కొబ్బరికాయ కొడితే దాంట్లో ఆంజనేయ స్వామి, రాములవారు, లక్ష్మీనరసింహస్వామి వారు ఆ చిన్ని కొబ్బరి చిప్పలో మిడిపోయేంతటి సూక్ష్మ రూపంలో దర్శనమిచ్చారు. ఇలా ఒకటి రెండు అని చెప్పడానికి వీల్లేదు. ఎన్నెన్నో లీలలు, ఎన్నెన్నో దైవ ఘటనలు ఈ క్షేత్రంలో.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.